చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశము, ముఖ్య నాయకుల సమావేశము ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరిగింది. కార్యకర్తలకు ఒక మనోధైర్యాన్ని కలిగించింది. మేమందరము కూడా ఒక్కటై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తేవటానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి కష్టపడతామని ఏకకంఠంతో చాటి చెప్పినటువంటి సమావేశం ఇది. చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తూ మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీని పరిపూర్ణంగా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ప్రతి నెల ఏదో ఒక డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ప్రజలకు తాము ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చటానికి మనసు ఒప్పక ఈ డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా ప్రతి నెల ఒక నెల బోటు రాజకీయము, ఒక నెల జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయటము, మరొక నెల అన్నా చెల్లెళ్ల మధ్యన ఆస్తి తగాదాలు, ఈ నెలంతా కూడా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల మీద కేసులు బనాయించి వాళ్ళనందరినీ కూడా జైళ్ళల్లోకి పంపేటువంటి కార్యక్రమం నిరాటంకంగా, నిర్విఘ్నంగా, విజయవంతంగా నిర్వహిస్తున్నది చంద్రబాబు ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మాత్రం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని జైళ్ళల్లోకి పంపటానికి చూపుతున్నటువంటి ఉత్సాహంలో 100% ప్రజలకి ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలా అనేటువంటి ఆలోచన మీద దృష్టి సారించుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషించేవాళ్ళు. ఈ రోజున చంద్రబాబు గారు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెట్టినటువంటి పోస్టులు చాలా అభ్యంతరకరమైనటువంటివి అని మాట్లాడుతున్నారే, మరి మీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెడుతున్నటువంటి పోస్టులను గురించి కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి పోస్టుల కంటే 100 రెట్లు ఎక్కువగా జుగుప్సాకరంగా ఉన్నా కూడా పట్టించుకునేటువంటి నాథుడు లేడు. ప్రభుత్వం మా చేతుల్లో ఉంది కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తాము అని పాలన సాగిస్తే అది ఎల్లకాలము సాగదు. 5 నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి, 6వ నెల పూర్తి కాబోతున్నది. ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. ఇప్పటికే పదుల సంఖ్యలో మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా మీరు అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దురుద్దేశపూర్వకంగా ఆపాదిస్తున్నది, అనుమానిస్తున్నది, ఆరోపిస్తున్నదేనని మా పార్టీ మీద నిందలు మోపటానికే సరిపోతుంది. కానీ మీకు జరుగుతున్నటువంటి ఈ నేరాల మీద నేరస్తులను కఠినంగా ఏ రకంగా శిక్షించాలి అన్నటువంటి ఆలోచన లేకుండా పోయింది. మేము ప్రతిరోజు దీని మీద మాట్లాడుతున్నా, ఇలా జరుగుతున్నాయి మహిళల పట్ల అత్యాచారాలు, ఘోరాలు అని చెప్తున్నా కూడా మీరేమో మా మీద ఆరోపణలు చేస్తుంటే, నిన్ననే చిత్తూరు పట్టణంలో జాస్మిన్ అనేటువంటి ఒక 14 సంవత్సరాల అమ్మాయి కనపడకుండా పోయింది. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆచూకీ లేదు. మరి మీ ప్రభుత్వం ఎంత నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నది. మీ ప్రభుత్వం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, కార్యకర్తలని ఏ రకంగా జైలుకు పంపించేసి ఆటంకం తొలగించుకుందాము, లేకపోతే వీళ్ళందరూ కూడా ప్రజల్లో ఉండేటువంటి అసహనాన్ని, అసంతృప్తిని కూడగట్టి ఒక్కటి చేసి ప్రజా ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తారు అన్నటువంటి భయంతో మా మీద కేసులు, తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని అందరినీ కూడా జైళ్ళల్లోకి నెట్టేటువంటి ప్రయత్నాన్ని చూసి భయపడే వాళ్ళు ఎవరు కూడా లేరని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళని ఎవరినైనా కూడా ఉపేక్షించాల్సినటువంటి పని లేదు. 7 సంవత్సరాల లోపు శిక్షలు పడేటువంటి కేసులు ఏ ఉన్నా కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఆదేశం ప్రకారం వాళ్లను పోలీస్ స్టేషన్లలోనే బెయిల్ ఇచ్చి పంపవలసినటువంటి అవసరం ఉన్నది అన్న కనీసమైన పరిజ్ఞానాన్ని కూడా పక్కన పెట్టేసి వాళ్ళ మీద రాజద్రోహం కంటే కూడా పెద్ద ఎత్తున కేసులు బనాయించి రోజులకు తరబడి పోలీస్ స్టేషన్లలో వాళ్లను ఉంచి హెబియస్ కార్పస్లు వేసినా కూడా వాళ్ళు మా దగ్గర లేరు అని చెబుతూ ఆ తర్వాత వాళ్లను ప్రొడ్యూస్ చేసి చాలా పెద్ద కేసులు బనాయించి వాళ్ళనందరినీ కూడా జైళ్ళల్లో పెట్టి ఆనందపడాలనుకుంటే ఈ ఆనందం ఎక్కువ రోజులు కార్యకర్తలకు తోడుగా ప్రజలే నిలుస్తారు. మీరు ఏదైతే తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారో అవి నెరవేర్చకపోతే ప్రజల తిరుగుబాటు తప్పదు.
ప్రభుత్వాన్ని నడిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనది. బహుశా ఆయన ఆ మాట అంటున్నాడంటే చంద్రబాబు గారు సరిగ్గా పరిపాలించలేదు, నేను ముఖ్యమంత్రిని చేస్తే చాలా బాగుంటుంది అన్నటువంటి ఆలోచనతో ఏమైనా ఆయన ఆ మాట మాట్లాడి ఉండవచ్చును. వైసీపీకి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఎవరు ఉండరు. అట్లా తెలుగుదేశం పార్టీనే ఈ రోజున అధికారులనందరినీ కూడా తమ చెప్పు చేతుల కింద ఉంచుకొని చాలా భయపెట్టి భయోత్పాతుల్ని చేస్తూ పరిపాలన సాగిస్తున్నారు.